పూర్వం భారవి అనే కవి ఉండేవాడు. ఆయన చిన్నతనంలోనే కవిత్వం చెప్పేవాడు, కావ్యాలు వ్రాసేవాడు. ఊళ్ళో వాళ్ళంతా చాలా మెచ్చుకునేవారు. భారవి తండ్రితో, నీ కొడుకు చాలా బాగా వ్రాస్తాడయ్యా అనేవారు. ఆయన మాత్రం, వాడు ఇంకా చిన్నవాడు, ఇంకా నేర్చుకోవలసింది చాలా ఉంది, ఏదో రాస్తాళ్లే అనేవాడు. భారవికి తన తండ్రి తనను మెచ్చుకోవడం లేదని చాలా అసంతృప్తి. తల్లి దగ్గర, నాన్నగారు నన్ను తీసిపారేసినట్టు మాట్లాడతారు, ఊళ్ళో వారంతా నన్ను మెచ్చుకుంటూ ఉంటే తనేమో ఏమున్నది ఇంకా వాడు చిన్నవాడు అన్నట్లు మాట్లాడతారు అని చాలాసార్లు చెప్పుకున్నాడు. ఎన్నాళ్ళైనా తండ్రి ధోరణి మారకపోయేసరికి భారవికి తండ్రి మీద కోపం వచ్చింది. ఆయనను చంపాలని నిశ్చయించుకున్నాడు. ఒకరోజు రాత్రి ఆయన వంటింట్లో భోజనం చేస్తున్నాడు. భార్య వడ్డిస్తూ ఉన్నది. భారవి అన్నం తిన్నాక పెరట్లోకి చేయి కడుక్కునేందుకు తన తండ్రి వస్తే చంపేయాలని పెద్ద బండరాయి పట్టుకొని పెరట్లో ఒక ప్రక్కన కాచుకొని కూర్చున్నాడు. అప్పుడు భారవి తల్లి భర్తతో, మీరెందుకు వాడిని అస్తమానం చిన్నబుచ్చినట్టు మాట్లాడతారు? వాడు చాలా బాధపడుతున్నాడు. ఊరు ఊరంతా వాడిని మెచ్చుకుంటూ ఉంటే మీరు మాత్రం వాడికి ఏమీ తెలియదని అంటారట అన్నది. అప్పుడు తండ్రి నవ్వి, పిచ్చిదానా, నాకు మాత్రం వాడిని చూసి గర్వంగా లేదనుకున్నావా? తండ్రి పొగిడితే బిడ్డకు ఆయుక్షీణం అంటారు. అంతేకాకుండా పొగడత మనిషిని పాడు చేస్తుంది, వాడి అభివృద్ధికి ఆటంకమవుతుంది. ఇంకా ఎంతో పైకి రావాల్సిన వాడికి గర్వం పెరిగి తనంత వాడు లేడని విర్రవీగుతాడు. దానితో వాడి అభివృద్ధి ఆగిపోదా అన్నాడు. అది విని భారవికి తల తిరిగిపోయింది. పశ్చాత్తాపంతో రగిలిపోయాడు. వెంటనే బండ అక్కడ పారేసి లోపలికి వెళ్ళి తండ్రి పాదాల మీద పడి బోరున ఏడ్చాడు. తాను తండ్రిని చంపాలనుకున్న విషయం చెప్పి నాకేదైనా శిక్ష వెయ్యమని బ్రతిమిలాడుకున్నాడు.
పశ్చాత్తాపంతో నీ పాపం పోయింది, శిక్ష ఎందుకు అని తండ్రి చెబుతున్నా వినకుండా తనకు శిక్ష వేయవలసిందేనని పట్టుబట్టాడు. తండ్రి, సరే అలాగైతే మీ అత్తవారింట్లో ఒక సంవత్సరం ఎవరికి, చివరికి నీ భార్యకు కూడా ఎందుకు, ఏమిటి, ఏ కారణాలు అని చెప్పకుండా అక్కడ ఉండిరా అన్నాడు. ఇంత చిన్న శిక్షణ అన్నాడు భారవి. తండ్రి నవ్వి, అది చాలే వెళ్ళు అన్నాడు. భారవికి చిన్నతనంలోనే పెళ్ళయింది. అప్పటికి ఇంకా భారవి భార్య కాపురానికి రాలేదు. సరేనని భారవి అత్తగారి ఊరికి వెళ్ళాడు. వాళ్ళు అల్లుడుగారు వచ్చారని చాలా మర్యాద చేశారు. రోజుకో పిండి వంట చేసి ఆదరించారు. నెల రోజులు గడుస్తున్నా అల్లుడు వెళ్ళడం లేదేమని వాళ్ళు విసుక్కున్నారు. చిన్న చిన్న పనులు చెయ్యమని చెప్పడం ప్రారంభించారు. మర్యాదలు తగ్గాయి. బావమరుదులు పొలం పనులు కూడా పురమాయించేవారు. అందరూ విసుక్కుంటూ మాట్లాడేవారు. దేనికి బదులు చెప్పకుండా విసుక్కోకుండా అన్ని పనులు చేసేవాడు. అతని భార్యను కూడా పొలం పనులకు పంపేవారు. భారవి భార్యకు చాలా బాధగా ఉండేది. భర్తకు ఆవిడ మీరు మీ ఊరు వెళ్ళిపోండి అని ఎంతో చెప్పి చూసింది. భారవి సమాధానం చెప్పకుండా మౌనం వహించేవాడు. ఇలా సంవత్సరం గడిచింది. ఇప్పుడు భారవి ఇంక నేను మా ఊరికి పోయి వస్తాను అని బయలుదేరాడు. ఇంత హఠాత్తుగా ఎందుకు వెళ్ళాలని అంటున్నాడో వాళ్లకు అర్థం కాలేదు. భార్యకు అత్తమామలకు విషయం వివరించి, నా శిక్ష పూర్తి అయింది, అందుకని వెళుతున్నాను అని చెప్పాడు. ఇది విని వాళ్ళు తమ ప్రవర్తనకు సిగ్గుపడ్డారు. భారవి తన తండ్రి వేసిన శిక్ష తనలో ఎంతో ఓర్పును, నేర్పును, సహనాన్ని, అవగాహనను పెంచాయని గ్రహించాడు. తండ్రిని ఎప్పుడూ తక్కువ అంచనా వేయకండి. మీ అభివృద్ధిని కోరుకునే వారిలో ఆయనే ప్రథముడు. కోపంగా మాట్లాడే ప్రతివారిని శత్రుత్వముతో చూడరాదు. చిన్నప్పుడు తల్లి కోప్పడిందని, తండ్రి దండించాడని వారి మీద కోపం పెంచుకోకండి. అదంతా మీరు బాగుపడాలని, వృద్ధిలోకి రావాలని చేసి ఉంటారని గుర్తుపెట్టుకోండి. తల్లిదండ్రులు నన్ను ద్వేషించకండి. అంతకంటే మరో మహాపాపం ఉండదు. స్వస్తి.